చతుర్గ్రహి యోగం ఈ ఐదు రాసుల వారికి ఆకస్మిక ధనలాభం. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు అద్భుతమైన చతుర్గ్రహి మహాయోగం ఏర్పడుతోంది. సూర్యుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుల సంయోగంతో ఈ ఐదు రాసుల జీవితంలో ధనం, అదృష్టం, విజయాల వర్షం కురవబోతోంది. మీరు ఆ లక్కీ లిస్ట్లో ఉన్నారా? వెంటనే తెలుసుకోండి. మీకు లక్ష్మీ నరసింహస్వామి ఇష్టమైతే ఓం లక్ష్మీ నరసింహాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివరాహి జ్యోతిష్యపీఠం పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీరు ఎక్కడ ఉన్నా ఫోన్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, కుటుంబ లేదా కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా గురూజీ గారి దైవిక దర్శనంతో పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం కూడా నూరు శాతం. జీవితంలో అన్ని ప్రయత్నాలు విఫలమైతే చివరి ఆశ శేషాద్రి భైరవేశ్వరగారిని సంప్రదించండి. Phone number seven three three seven two two six eight three zero. మేషరాశి. కొత్త అవకాశాలు. ఉద్యోగం కోసం చూస్తున్నవారికి శుభవార్త. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ప్రేమ జీవితం మెరుగవుతుంది. సింహరాశి. IT రంగంలో వారికి బహుళజాతి సంస్థ నుంచి ఆఫర్. జీతం పెరుగుదల. కెరియర్లో పురోగతి ఖాయం. కన్యారాశి. ఆస్తి లాభాలు. కొన్నాళ్లుగా ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. ఆధ్యాత్మికంగా ఎదుగుదల కనిపిస్తుంది. ధనస్సురాశి. శని ప్రభావం తగ్గుతుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. పెండింగ్ డబ్బు తిరిగి వస్తుంది. తులారాశి. పెద్ద ఆర్థిక లాభం. వ్యాపారంలో డీల్స్. ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశాలు. డిసెంబర్ నెల ఈ రాసుల వారికి జీవితాన్ని మార్చే మాసంగా మారబోతోంది. అదృష్టం మీ వెంట నడుస్తుంది. మీ రాశి ఏదో కామెంట్ చేయండి. ఇలాంటి రోజువారీ రాశిఫలాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.